దర్శి నియోజకవర్గం దొనకొండ సమీపంలోని ఎంఎస్ఎంఈ ఇండస్ట్రియల్ హబ్ ప్రాంతాన్ని జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్తో కలిసి పరిశ్రమల శాఖ కమిషనర్ యువరాజ్ సోమవారం పరిశీలించారు. పరిశ్రమల ఏర్పాటుకు అవసరమైన నీటి వసతి, రవాణా సదుపాయాలు, ఇతర వనరుల గురించి ప్రభుత్వానికి సమగ్ర నివేదిక అందజేయడం జరుగుతుందని తహసీల్దార్ ఎం సువర్ణ తెలిపారు. ఆర్డీఓ, ఇతర రెవెన్యూ సిబ్బంది కలెక్టర్ వెంట ఉన్నారు.
ఇది కూడా మన ల్యాండేనా? రెండు మూడు సర్వే నెంబర్ కలిపి ఉందా? 294 మాత్రమే అంత ఉందా? నాలుగు ఇది 261.
ఇంకా గవర్నమెంట్కి పంపించడం జరుగుతుంది. Central government and state government కలిపి ఏరియాస్ ఎట్లా డెవలప్ చేయాలని గురించిన పాలసీ డెసిషన్ తీసుకుంటారు. ల్యాండ్స్ వచ్చిన ప్రాంతాలు ఇదే కదా. సో ఇండస్ట్రీస్కి అన్ని ల్యాండ్స్ చూపిస్తున్నాం. వాళ్ళకి ఎట్లాంటి ఇండస్ట్రీస్ సూటబుల్ ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా వస్తారు. వచ్చిన వాళ్ళు
5 సంవత్సరాలు దాటిపోయింది సార్.
అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చింది.
అంటే పాత గవర్నమెంట్ ప్రభుత్వం వారు అట్లే చేశారు.
ప్రతి సంవత్సరం జరుగుతుంది.
ఇప్పుడు ఈ government
ఈ government, central governments and state governments వాళ్ళు చేసిన ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. ఈ గ్లోబల్ ఇన్వెస్టర్ సమిట్లో కూడా చాలాసారి దీని గురించిన విషయాలు డిస్కస్ చేయడం జరిగింది. ఇండస్ట్రీస్ వాళ్ళకి కావాల్సిన లొకేషన్స్, వాళ్ళకి అడ్వాంటేజెస్ ఉన్నప్పుడు ఖచ్చితంగా వస్తారు. సో వాళ్ళకి కావాల్సిన అన్ని ఫెసిలిటేషన్ గవర్నమెంట్ చేస్తూనే ఉంటుంది.
అంటే వలసలు పోవటం ఎక్కువగా ఉంది సార్ ఇక్కడ ఈ ఏరియా కొద్ది బ్యాక్వర్డ్ ఏరియా.
అర్థమైంది. సో వచ్చినప్పుడు మనకి ఒక 2 లక్షలు వరకు.
బాధాపురం అవ్వలేదు.
ఈ మూడు అయినాయి సార్. రాగమక్కలపల్లి, రుద్ర సముద్రము, ఇంటి చెరువు మూడు ఆటలకి డ్రోన్ ఫ్లై అయింది.
ఇది మాత్రం కాలేదు.
గవర్నమెంట్ ల్యాండ్కు సంబంధించి శ్రీ ఇండస్ట్రియల్ కమిషనర్ వారు ఐఏఎస్ శ్రీ యువరాజ్ గారు మరియు శ్రీ జిల్లా కలెక్టర్ వారు మరియు శ్రీ రెవెన్యూ డివిజనల్ అధికారి వారితో పాటు ఇండస్ట్రియల్ హబ్ కోసం కేటాయించిన భూమిని పరిశీలించడం జరిగినది. భవిష్యత్తులో దొనకొండ మండలంలో ఇండస్ట్రీలు నిర్మించుటకు సరైన సదుపాయములు అనగా రవాణా, నీటి వసతి, ట్రాన్స్పోర్టేషను వాటిని పరిశీలించుటకు గాను ఇండస్ట్రీలకు అవసరమైన సదుపాయాల ప్రణాళికతో నివేదికను ప్రభుత్వంకు సమర్పిస్తారు. ఆ నివేదిక ఆధారంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇండస్ట్రియలిస్టుతో మాట్లాడి ఇండస్ట్రీలను ఏర్పాటు చేయుటకు కృషి చేస్తారని తెలియదు.
ఇది కూడా మన ల్యాండేనా? రెండు మూడు సర్వే నెంబర్ కలిపి ఉందా? 294 మాత్రమే అంత ఉందా? నాలుగు.